హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సిలో మనకు కనిపిస్తున్న ఎదురు గేటు, అది కేవీ స్కూల్, ఇది కేంద్రీయ విద్యాలయము. మనకి ఈ లొకేషన్ దగ్గరలోనే ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది మొత్తం హెచ్ఎండిఏ లేఅవుట్. ఎదురుగా చెట్టు దగ్గర మన ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. మనకు ప్లాట్ ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఇది ఘట్కేసర్ నుంచి వరంగల్ హైవేకి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్న గోడ మొత్తం కేవీ స్కూల్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కూలు. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది మొత్తం హెచ్ఎండిఏ లేఅవుట్. మనకు ప్లాట్ ముందు అయితే 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఈ ప్లాటు. మనకు నార్త్ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. నార్త్ ఫేస్. డైమెన్షన్స్ వచ్చేసి 33 49. చుట్టూ లొకేషన్ అయితే చూసుకోండి. మంచి లొకేషన్లో ఉంది ప్లాట్ అయితే. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ కైలు కనిపిస్తున్నాయి కదా, అదే ఆ ప్లాటు. మొత్తం ప్లాట్ చుట్టూ అయితే కైలు అయితే పాతారు. మంచి లొకేషన్లో ఉంది ప్లాట్ అయితే. వరంగల్ హైవేకి జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది హెచ్ఎండిఏ పర్మిషన్స్ మొత్తము. దీంట్లో డ్రైనేజ్ ఉంది, కరెంట్స్ ఉన్నాయి, 40 ఫీట్ రోడ్లు ఉన్నాయి ఈ లేఅవుట్లో. చాలా బాగుంది లొకేషన్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. దీంట్లో ఎవరికైనా ఇల్లు కావాలన్నా కూడా కట్టిస్తాము మెటీరియల్ కాంట్రాక్ట్లో. అలాగే ప్లాట్ కావాలన్నా కూడా ఇస్తాము. ఇది మొత్తం 180 గజాలు. డైమెన్షన్స్ వచ్చేసి 33 49. ప్లాట్ ముందు వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అన్ని ఇండ్లే ఉన్నాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. కేవీ స్కూల్కి ఆపోజిటే, కేవీ స్కూల్ గేట్కి ఎదురు కనిపిస్తున్న కేవీ స్కూల్ యొక్క గ్రౌండ్ అది. మంచి లొకేషన్లో ఉంది ప్లాటు, స్కూల్కి చాలా దగ్గరలో ఉంది. వరంగల్ హైవేకి ఒక 2 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఇది మొత్తం లేఅవుట్ వచ్చేసి హెచ్ఎండిఏ, ఇది హెచ్ఎండిఏ పర్మిషన్తో ఉంది ఈ ప్లాట్ అయితే. మంచి లొకేషన్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 33,000 గజం చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన డిస్క్రిప్షన్లో అయితే మన గ్రూప్ యొక్క లింక్ అయితే ఇవ్వడం జరిగింది, వాట్సాప్ గ్రూప్ది. గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, రెగ్యులర్ అయితే పోస్టులు వేయడం జరుగుతుంది. అలాగే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.